హలో అండి, ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు మాత్రం కంపల్సరిగా ఇలా ఉసిరికాయ దీపాలు పెట్టండి, చాలా మంచి జరుగుద్దండి. అంటే మనం అనుకున్న పనులు జరగాలన్నా కూడా, అంటే ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఇంట్లో పరిస్థితుల ప్రభావం బాగాలేకపోయినా కూడా ఇలా చేసుకోండి, అంతా మంచి జరుగుద్దండి. ఇక్కడ రాగి లేదా ఇత్తడి లేదా పేపర్ ప్లేట్ కూడా తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా అష్టదళ పద్మ ముగ్గు లేదా కుబేర ముగ్గు వేసుకొని ఇలా నాలుగు సైడ్లు ఇలా రెండు రెండు గీతలు పెట్టుకొని కుంకుమతోటి ఇలా బొట్లు పెట్టుకోండి. ఇదే ప్లేట్లో కొద్దిగా రైస్ వేసుకొని దీనికి కూడా పసుపు కుంకుమ దీంట్లో వేసుకోండి. ఇక్కడ తమలపాకులు లేదా రావి ఆకులు లేదా మందారపాకులు, ఈ మూడిట్లో ఏ ఆకులు పెట్టుకున్నా పర్లేదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మాత్రం మందార ఆకులు అనేవి యూజ్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా పెట్టుకొని ఇప్పుడు మీరు కొద్దిగా గంధం అలాగే కొద్దిగా కుంకుమ కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను 5 దీపాలు మాత్రం పెడుతున్నానండి. చూసారు కదా, ఇలా ఉసిరికాయలు తీసుకొని వీటికి కూడా గంధం కుంకుమతోటి ఇలా బొట్లు పెట్టుకోండి, చాలా మంచిదండి. అంటే ఈ కార్తీక మాసం అంటే శివునికి స్పెషల్ కదండి, అందుకని మనకు ఏమన్నా కోరికలు ఉంటే కనుక ఇలా పెట్టుకోండి. అంటే చాలామంది అంటే ఈ కార్తీక మాసంలో చాలామంది నది స్నానాలు చేస్తూ ఉంటారు కదండి. అంటే నది స్నానాలు చేసి అంటే దీపాలు గంగలో వదిలేసి దీంతో పాటు దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. మనం ఎంత దానం చేస్తామో మనకు దేవుడు అంత రెట్టింపు ఇస్తాడండి. చూసారు కదా, అంటే చాలామంది అంటుంటారు, అంటే ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు కంపల్సరిగా ఉసిరి దీపాలు మాత్రం కంపల్సరిగా పెట్టాలి, అంటే గంగలో వదిలేయాలి. లేకుంటే అంటే మీకు కనుక డౌట్ ఉంటే చెప్పండి. అంటే అంటే నది స్నానాలకు అంటే ఇలాంటి వాటికి వెళ్ళని వాళ్ళు నేను ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. ఇంట్లోనే అంటే పొలిపాడ్యమి వస్తుంది కదండి, ఆ రోజు ఎలా దీపాలు ఇంట్లోనే అంటే చేసుకొని ఎలా వదిలేయచ్చో చూసారు కదా. ఇలా అగరబత్తితో మాత్రమే వెలిగించండి, అగ్గిపుల్లతో మాత్రం దీపాలు అస్సలు వెలిగించకండి. ఇలా నేను మాత్రం ముందుగానే 5 పువ్వొత్తులు చేసుకొని ఇలా ఉసిరికాయ పైన ఇలా పెట్టుకొని దీపం ముట్టించానండి. చూసారు కదండి, నేను మాత్రం ప్రసాదంగా ఇక్కడ బెల్లం పొంగలి దీంతో పాటు బెల్లం నైవేద్యంగా మాత్రం సమర్పించాను. అలాగే కొద్దిగా ధూపం దీంతో పాటు సాంబ్రాణి కూడా వేసుకొని అంటే మనం మనసులో కోరికలు నెరవేరాలని మాత్రం ఇలా పూజించుకోండి, అంతా మంచిగా జరుగుతుందండి. అంటే మనము ఇంకా ఈ కార్తీక మాసంలో నారికేల దీపం అంటే కొబ్బరికాయ దీపం పెడితే చాలా మంచిదండి. అంటే ఆర్థికంగా ఏమైనా సమస్యలు ఉంటే ఉప్పు దీపం పెట్టండి. అంటే ఇంట్లో అనుకున్న పనులు జరగకపోవడం ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటి వారు మాత్రం ఇలా ఉప్పు దీపం కూడా స్టార్ట్ చేయండి. అంటే ఎప్పుడు పెట్టుకొని వాళ్ళు అంతా మంచిగా జరుగుతుంది. చూసారు కదండి, చాలా సింపుల్ అండి ఇలా దీపాలు ప్రిపేర్ చేసుకోవడం. అంటే ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు ప్రతి ఒక్కరు మాత్రం ఇలా పెట్టండి, అంత మంచిగా జరగాలని వేడుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching.